ఏంది మమ్మీ పొద్దు పొద్దున్నే ఇప్పుడే లేచినట్టున్నావుగా?
ఇప్పుడు ఏం లేదు, లేచిన ఇల్లు ఊకి కొన్ని పనులు అయిపోయినాయి కానీ మళ్ళీ కొద్దిగా అలా ఒరిగింది అంతే.
సో అందరికి good morning friends, happy Sunday. నేను ఇంకా అమ్మ అయితే ఏమంటారు లేచినాం. కొంచెం వేరే వర్క్ మీద నాకు వెళ్ళేది ఉందే, మళ్ళీ అది క్యాన్సిల్ అయింది. సో ఇంకా అట్టనే ఇంకా మళ్ళీ ఏం పడుకుంటామని పడుకోలేదు.
ఇడ్లీ చేసిన అన్నం వండి
క్యారేజ్ కూడా కడతా అన్నారు. సో ఇంకా నిద్ర రావట్లేదని అట్లనే ఇంకా బోర్ కొడుతుంది, ఏదైనా ప్లాన్ వేద్దామని ప్లాన్ అయితే వేసినాము. ఏమంటావు అమ్మి?
చెయ్యాలి మరి ప్లాన్ అనేది. ఇవాళ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినప్పుడే.
సో చిన్న prank video అయితే చేస్తున్నాము. అది ఎవరి మీద మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండొచ్చు, ఇంకెవ్వరు లేవలేదు.
అవును. నేను మా బాబు మా వారి ముగ్గురమే లేచినామండి. అందరైతే పడుకునే ఉన్నారు.
ఎవరి మీద చేస్తున్నావు prank?
మా నాన్న మీదనే. ఆయన తింటాడు.
సరే ఇక్కడైతే ఒక డైపర్ తీసుకున్నారు, మోషన్ prank అయితే చేస్తున్నారు మా మమ్మీ. అది ఎట్లా చేస్తారు ఏంటనేది చూపిస్తాను నేను. సరే మరి కిచెన్లో పోదాం అమ్మి.
పోదాం.
ఇక్కడైతే ఈయన చూడండి పొద్దు పొద్దున్నే బ్రష్ చేసినావా, తిన్నావా ఏమైనా లేదా?
చాయ్ తాగింది.
ఫోన్ చూస్తున్నారు.
ఏం చేయాలి, ఏం పని లేదు.
ఇంకా నేనైతే అదే అమ్మ కొంచెం చపాతీ ఏమన్నా చపాతీ పిండి తీసుకురా అటు. ఇడ్లీ అయితే తినబుద్ధి కావట్లేదు అంటే చపాతీ వేస్తా అంటే
ఉడికి ఏదడిగితే ఇది చేస్తుంది.
బ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడైతే మా అమ్మమ్మ చూడండి పడుకొనే ఉంది. కొడుకు ఏది అడిగితే అది చేస్తున్నావు అంటుండు నాన్న.
ఆయన మంట
ఇక్కడైతే ఇది చపాతి పిండి. ఇక్కడైతే ఇంకా ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ అయింది. మరి ఎట్లయిద్ది ఏంటి అనేది తెలియదు.
మంచిగా కొద్దిగా ఎక్కువ వేస్తుంది, కొద్దిగా నీళ్ళు.
సో ఇక్కడైతే నా హల్దీ వాటర్. మా నాన్న అయితే ఫోన్ చూసుకుంటా బిజీగా ఉన్నారు. అది అబ్జర్వ్ అవని అమ్మి
అయిపోతుందిరా.
అయిపోద్ది అయిపోద్ది. ఇది కూడా వేసేయి. ఇదైతే చూడండి పెద్ద ప్లానే అమ్మ వేసింది. కొంచెమే వేయి వాటర్, కొంచెం వేయి,
వామ్మో, నిజంగా నాకు చేస్తా.
ఇందులో వేసేయి. చూపి ఇట్లా చేయి చూపి.
సేమ్.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే చూద్దాం ఏమైతే ఎటైద్ది అన్నది.
తీయాలి ఇది ఒక వన్ సైడ్ ఇట్లా.
ఇప్పుడు అక్క వాళ్ళ బెడ్రూమ్లో వెళ్ళి చిన్న ఆయనది డైపర్ తీసుకొచ్చినట్టు బయటికి రా.
అక్క తిడుతుందేమో.
నార్మల్ వెళ్ళినట్టు వెళ్ళు, నీ చున్నీలో పెట్టుకో.
ठीक है, रखिए।
ఉం?
एक ही रखिए।
గాడియ కరియే బాద్ మే.
इधर।
ఈయన చూడండి, ఎంత చెప్పినా వీడియో తీస్తున్నాం కదా డాడీ కొంచెము ఫోన్ ఆఫ్ చేయంటే ఫోన్ ఆఫే చెయ్యట్లే ఈయన. ఏమైంది? ఆ?
నేను
ఎటు ఉరుకుతుంది ఏంది ఈయన? ఎటు ఉరుకుతుండు?
ఏ మంచి రచ్చరైనా తగ్గింది.
ఎటు ఉరుకుతుంది ఏంది? ఈయన ఎందుకు ఉరుకుతుండు?
బయటికి పో. మొత్తం బయట. ఏయ్, ज्यादा नहीं करना हूँ, मैं करता हूँ। तेरे को लिफ्ट दे।
గొడవ అవుతుంది. ఏంది? ఏయ్,
ఏయ్,
ఇల్లు ఖరాబ్ అయింది. అగరబత్తులు పెట్టింది ఇప్పుడే ఆమె
పెట్టి పెట్టి నాకు పూసే, నాకు బియ్యాలని తెచ్చిన.
వస్తుంది. అది నువ్వు వదిలిపెట్టు, నేను వదిలేస్తా నీకు.
నువ్వే నువ్వు వెళ్ళిపోయిండు.
నేను గచ్చుగా పోయి లోపలే.
diaper
అలా
వదిలు,
నువ్వు బాగా देख रचना
బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్.
है।
వదిలి వదిలిపెట్టది.
छोड़।
లే లే.
అది
बेटा सामान।
దొడ్డ దొడ్డ నరసింహరావు.
నిజంగా diaper తెచ్చినావా మీరు?
ఈమె లేస్తలేదు.
నాకు ఇట్లుంది స్మెల్. నీ మాట వింటదా విన్నావా అడుగు మమ్మీ.
ఏంటిది? నేను అసలు
అంత దూరం. ఏ చెయ్యి దుఃఖిస్తుంది.
నీ అమ్మ ముందే నువ్వు ఇట్లా చెప్తున్నావు.
మా ఇదే
గుండె నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది, సబ్బుతుంది. మా అమ్మ లేస్తుంది అసలు. మోట పెడతాను. లేస్తావా లేదా?
లేచిన.
లే. నేను చూపిస్తే, నేను చూపిస్తే, నేను తీసేస్తా.
ఉంటది. నువ్వు ఎట్లా పట్టుకుంటున్నావు పిచ్చేస్తా అది
ఏం చేస్తాయి లే.
కూర్చోండి.
చిట్లు కాదా?
మాట్లా లే.
निकालो.
మెట్ట మీద ఇదే.
ఇట్లా అయింది ఫ్రెండ్స్ చూడండి, కొట్టుకొని చచ్చిండ్రు. లాస్ట్ కి అమ్మ మీదనే పడ్డది అది. ఇక్కడ మొత్తం పియ్యే ఉంది నీకు.
బాగా చేస్తారు. నానే కట్టే ఉంటుంది.
చిన్న పిల్లగాడిది కాబట్టి అయింది.
ఆయన పెద్దోళ్ళదైతే.
ఈయనకు స్మెల్ రావట్లే.
ఏమో మరి.
నీకేదో చెయ్యాలని చూస్తున్నా ఆయన.
ఏ లే,
ए बोली हटो हटो।
లే. ఇక diaper తినాలి మనమంది.
తిను. నీకు అది నేను తిను మరి కలిసి వచ్చింది.
మనవన్ diaper తింటే అదృష్టం చూసుకున్నా. నేను తిన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది పరిస్థితి అయితే.
సో మా నాన్న మా అమ్మ మాట వినట్లేదని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా prank అయితే చేశారు. ఆయనకైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
ఎగిరిపోయినా ఎగిరిపోయినా మా అమ్మ లేక మన జనరల్ నిద్ర నోట్లో కుక్కితే
ए, हटो हटो।
లే, నిద్ర నిద్ర బాగా
होता।
ఇల్లు మొత్తం ఆగమాగమైంది.
ओके ओके हल्दी की हो गया।
మళ్ళీ చూడండి మా నాన్న క్లీన్ చేస్తుండు, అమ్మకు పెట్టాలని చూస్తుండు.
ఏం చేస్తుంది?
కొట్టుకొని చస్తారేమో అనుకున్నా నేనైతే.
కొట్టుకొని సచ్చుడు సచ్చు తిను తిను తిను.
ఓ దొరికింది. నువ్వు పోయినావు మమ్మీ, నువ్వు పోయినావు, నువ్వు పోయినావు.
కంపసా వస్తుంది నాకు.
బాగా లేచింది అనుకో,
లేదు.
ఇల్లు చూస్తే అరుస్తాడు.
పిండి గోధుమ పిండి కొంచెం చూసి
లేకుంటే నిజమైంది ఎవరని పెడతారా ఏంది? ఫ్యూజులు ఎగిరిపోలే నీకు.
खराब होता जी।
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
ప్యాంపర్స్ ఉంది వంద
ఏమనుకున్నావు?
లోపలి తెస్తుంటే చిన్నపిల్లలు అనుకున్నాను నేను.
ఇంకోసారి పొద్దున్న లేచి మాట వినకుంటే ఇలాంటి ఇది ఇప్పుడు నార్మల్ ఇది రియల్ గా పడుతుంది ఉంటుంది.
నేను చేస్తాను, నువ్వు కాదు.
సరేలే, ఓకే ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. మా అమ్మ ఫీజులు అయితే ఎగిరిపోయినాయి, పడలేదు.
ఇప్పుడైతే మళ్ళీ ఇది మొత్తం అయితే క్లీన్ చేసుకుంటారు మా అమ్మ. సో చూడండి అసలు.
ఇక్కడ ఇదైతే చూడండి రియల్ ఉంది.
సో వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్, prank video నచ్చుతుంది అనుకుంటున్నాము, ఖచ్చితంగా నచ్చుతుంది. ఏమంటావు మీ?
నచ్చాల కూడా ఫ్రెండ్స్ ఇలాంటిది ఇది ఎప్పటి నుంచో అనుకున్నాం కానీ ఇవాళ జరిగింది ఇది.
ఆల్రెడీ.
సో ఇక్కడైతే వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఈ వీడియో మాత్రం చూడండి, ఇలా పరిస్థితి ఇది.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ అండి.
బాయ్ చెప్పు.
బాయ్. మళ్ళీ నేను చేస్తా, నానేస్తా, కథలు తినిపిస్తా, పండుకుంటది.
నీకు వీడియో తీయాలి కదా వాళ్ళకి, మనం
నేను తీస్తా,
ఆడే తీస్తాను, ఆడే
సబ్స్క్రైబర్స్ వీడియో కూడా కదా
నేనే తీస్తా.
నువ్వే చేస్తావా?
అంతకుముందు చూసి నోట పెట్టి
సో ఇక్కడైతే చూడండి, మా నాన్న నిజం దీన్ని నోట్లో పెడతాడంట.
కంపల్సరీ.
చూద్దాం నువ్వు.
సో మరి రివెంజ్ prank ఎప్పుడు చేస్తారు ఏందో మనం అయితే చూద్దాం ఫ్రెండ్స్.
ఓకే.
Bye friends.
Bye అండి.